హలో ఫ్రెండ్స్, మళ్ళీ మా ముందుకి ఒక కొత్త ఛాలెంజ్తో రాలేదు, ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామని వచ్చాము. మన ఛానల్ మానిటైజ్ అయిపోయింది, అలాగే Google Adsense కూడా వచ్చేసింది.
అయిపోయింది.
మాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్, అసలు ఎంత అంటే చెప్పలేము. మన సబ్స్క్రైబర్స్ వల్లనే ఇది జరిగింది. నిజంగా చెప్తాను అందరికీ thank you thank you thank you so much.
Thank you for our subscribers.
అందరికీ పేరు పేరున చెప్తున్నాము, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. మీ సపోర్ట్ ఆ దేవుడి సపోర్ట్ వల్లనే ఇది మాత్రం మేము సాధించగలిగాము. ఎందుకంటే ఎయిట్ మంత్స్లో సాధించలేంది త్రీ మంత్స్లో సాధించాము.
Three మంత్స్లో సాధించాము.
ఓన్లీ నైంటీ త్రీ డేస్ కదా, correct?
Ninety three days,
Ninety three డేస్కి మానిటైజ్ అయింది మన ఛానల్. అది అయినాక ఇంకా చాలా ప్రాసెస్ వన్ మంత్ నడిచింది.
వన్ మంత్ పట్టింది. ఇంకా
మీకు ఈ పిన్ వచ్చినాక నేను గుడ్ న్యూస్ చెప్పాలని చెప్పకుండా దాచాము. ఎంతమంది సర్ప్రైజ్ అయ్యారో చెప్పండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది, అసలు మాటలు కూడా రావట్లేవు. చాలా అంటే చాలా మీ మన సబ్స్క్రైబర్స్ అసలు ఎంత మంచి వాళ్ళంటే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ రిలేటివ్స్ కూడా షేర్ చేసి మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు.
ఇక ముందు కూడా మీరే తీసుకెళ్ళాలి మమ్మల్ని. ఇంకా మనీ రావడం స్టార్ట్ అయిద్దంట, ఇప్పుడే కాదు కొంచెం టైం పడుతుంది.
ఇంకొంచెం ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ ఫినిష్ అయ్యాక వస్తుంది అమౌంట్.
మనకి మానిటైజ్ అయినాక
మానిటైజ్ అయ్యాక మనకి ఫస్ట్ ఐడి వెరిఫికేషన్ ఉంటుంది. ఐడి వెరిఫికేషన్ కోసం ఒక ఫిఫ్టీన్ డేస్ అలా పట్టింది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఐడి వెరిఫికేషన్ అయిపోయాక టెన్ డేస్కి మనకు పిన్ వచ్చింది.
కరెక్ట్ టెన్ డేస్కి వచ్చింది.
ఇప్పుడు పిన్ వచ్చాక మళ్ళీ టైం పడుతుంది. అంటే సర్టెన్ అమౌంట్ అకౌంట్లో వచ్చాక మన అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వాలి.
అప్పుడు ఇంకా ఉంది కొంచెం ప్రాసెస్, కానీ మానిటైజ్ అయితే అయిపోయింది.
ప్రాసెస్ ఉంది, ఇంకా అయిపోయింది.
ఇంత కష్టపడ్డది ఈ పిన్ కోసమే. ఈ పిన్ వచ్చిందంటే నేను మెల్లగా రానివ్వండి అమౌంట్, నో ప్రాబ్లము. కానీ పిన్ అయితే వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అసలు చాలామంది వన్ ఇయర్ పడుతుంది అది ఇది అనేసరికి మేము కూడా అమ్మో వన్ ఇయర్ పడుతుందేమో ఎట్లా అయిందని భయపడ్డాము.
త్రీ మంత్స్లో మానిటైజ్ అయింది. ఐడి వెరిఫికేషన్ అయిపోతుంది మానిటైజ్ అయ్యాక. మళ్ళీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డే మానిటైజ్ అయ్యాక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఐడి వెరిఫికేషన్ అయింది. టెన్ డేస్కి పిన్ వచ్చింది.
టెన్ డేస్కి పిన్ వచ్చింది. పిన్ కూడా కొంతమంది ఫస్ట్ టైం ఇట్లా మాకు ఫెయిల్ అయింది, కొన్ని వీడియోస్ చూసాం మేము, మాకు ఇట్లా ఫెయిల్ అయింది గూగుల్ పిన్ రాలేదు అట్లా ఇట్లా చెప్తే వామ్మో త్రీ అటెంప్ట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారంట. మన పరిస్థితి ఏంది అని అసలు చాలా పడ్డా. నాకైతే ఎన్ని వీడియోలు చూసిండో ఎంత చూసిండో, కానీ అసలు ఒక్క టైంకే వచ్చేసింది మనకి. చాలా సంతోషంగా ఉంది. ఏం లేదు, కరెక్ట్ అడ్రస్ ఇచ్చామంటే మనం అక్కడ ఏ డీటెయిల్స్ ఇచ్చామో అడ్రస్ కూడా అదే ఇస్తే మనకు తొందరగా వచ్చేస్తుంది.
ఐడి వెరిఫికేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి.
మనకు అక్కడ కూడా ఏ ప్రాబ్లం రాలేదు అసలు.
ఐడి వెరిఫికేషన్లో మన పాన్ కార్డ్ అని లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాలి. ఆ ఫోటో కరెక్ట్ పెట్టాలి మనం. ఫోటో అనేది కరెక్ట్ లేకపోతే తీసుకోదు. అయితే ఐడి వెరిఫికేషన్ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ లోపు చేసుకోవాలి.
ఐడి వెరిఫికేషన్ ఫార్టీ ఫైవ్లో పూర్తి చేసుకోకపోతే మానిటైజ్ క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ చేసుకోవాలి.
క్యాన్సిల్ అవుతుందంట. మాకు అది కూడా భయం వేసింది అసలు, చాలా అంటే చాలా. మేము వీడియోస్ చూసాము, ఇప్పుడు చూసాం కదా, మనకు కూడా అంత తెలియదు, ఫస్ట్ టైం కదా. వీడియోస్ చూడడం వల్ల ఏంటంటే కొంతమంది ఐడి వెరిఫికేషన్ మాకు ఇట్లా క్యాన్సిల్ అయింది, మళ్ళీ చాలా టైం పట్టింది అని అన్నారు. మళ్ళీ యాడ్ ఇది గూగుల్ పిన్ కూడా చాలా టైం పట్టింది అనేసరికి వామ్మ ఎట్లా అయింది అనుకున్నాం. కానీ మాకు అసలు ఏ టెన్షన్ లేకుండా ఫస్ట్ అటెంప్ట్లోనే అన్నీ వచ్చేసాయి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు అయితే ఎయిట్ మంత్స్ కష్టపడ్డాము, కానీ అసలు దాని ఫలితం
పాత ఛానల్ ఎయిట్ మంత్స్ కంటిన్యూ చేసాము, బట్ రిజల్ట్ ఏం రాలేదు.
కానీ రాలేదు.
ఇది త్రీ మంత్స్లో అయిపోయింది
త్రీ మంత్స్లో అయిపోయింది. అసలు చా దీనికోసమే చాలా కష్టపడ్డామండి నిజంగా చెప్పాలంటే. మా కష్టానికి తగ్గ ఫలితం వచ్చింది, అదే మీ అందరి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్లనే.
మా సబ్స్క్రైబర్స్ వల్ల. Thank you.
Thank you అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thank you. Morning టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాము, మా వెంకటేశ్వర స్వామి దయ వల్ల కూడా. ఎంత మొక్కుకున్నాను నేనైతే, ఏ ప్రాబ్లం రాకుండా వన్ అటెంప్ట్లో అన్నీ అయిపోవాలి అని. ఇప్పుడైతే సేమ్ అలానే జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఇది వచ్చి త్రీ డేస్ అవుతుంది, వీడియో తీయడం కుదరలేదు, అందుకే ఇవాళ చేస్తున్నాము. త్రీ డేస్ అవుతుంది.
ఇవాళ ఇస్తున్నాం, త్రీ డేస్ అవుతుంది పిన్ వచ్చి.
సా ఫ్రైడే రోజు వచ్చింది కదా, ఫ్రైడే రోజు వచ్చింది.
అవును, ఫ్రైడే.
అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ మళ్ళీ మళ్ళీ thank you చెప్తున్నాను. మీరు ఇలాగే మాకు సపోర్ట్ చేయండి, మేము ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేస్తాం మిమ్మల్ని. ఇంకా వీడియోస్ కూడా ఇలాగే కంటిన్యూ చేస్తాము. మీ సపోర్ట్ మాత్రం మాకు చాలా అవసరము. మా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా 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 thank you అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చూస్ చేసుకోండి, చేసుకొని చూడండి.
సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
చాలా thanks అండి. మేమైతే మా షార్ట్స్తోని మా వీడియోస్తోని మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నామని అనుకుంటున్నాము. ఇక ముందు కూడా ఇలాగే చేస్తాము. చాలా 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 thanks అండి అందరికీ.
Thank you,
ఇవాటికింతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
bye.
Bye.